ఎవడ్రా అనిల్ రావిపూడి, దమ్ముంటే ఒక మాస్ సినిమా చేయమను అన్నారు. కామెడీ సినిమాలు చేసుకునేవాడికి మాస్ సినిమాలతో ఏం పని, అయ్యే పనేనా ఇది, గేమ్ చేంజర్కి డాకు మహారాజ్కి పోటీనా అన్నారు. నిజానికి ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు. అప్పట్లో ఎస్వి కృష్ణారెడ్డి, ఇప్పుడు అనిల్ రావిపూడి. ఇది నా మాట. అప్పట్లో ఈవీవి సత్యనారాయణ గారు జంధ్యాల, ఇప్పుడు మరో జంధ్యాల ఈవీవి సత్యనారాయణ పుట్టడేమో అనుకున్నాం, కానీ పుట్టాడు. ఆడే ఒంగోలు గిత్త అనిల్ రావిపూడి. ఇది సంక్రాంతికి వస్తున్నామనే వెంకటేష్ బాబు గారి సినిమా సక్సెస్ ఏ రేంజ్లో ఉంది అంటే, నిజానికి వెంకటేష్ బాబు గారి సినిమాకి వెంకటేష్ గారికి పర్సనల్గా యాంటీ ఫ్యాన్స్ ఉండరు. చిరంజీవి గారి సినిమా అనుకోండి, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ చూడటానికి ఇష్టపడరు. బాలకృష్ణ గారి సినిమా అనుకోండి, చిరంజీవి గారి ఫ్యాన్స్ చూడటానికి ఇష్టపడరు. కానీ వీళ్ళిద్దరి హీరోల అభిమానులు వెంకటేష్ బాబు గారి సినిమా చూస్తారు. ఇది లాజిక్ అన్నమాట. కాబట్టి సినిమా సక్సెస్ అమాంతం పెరిగిపోయింది. గేమ్ చేంజర్కి డాకు మహారాజ్కి బుక్ చేసిన బుక్ టికెట్స్ కంటే కూడా రెండు మూడు రెట్లు ఎక్కువ టికెట్స్ బుక్ చేసుకున్నారు ఆడియన్స్. ఈ రోజు కూడా, ఈరోజు డేట్ ఎయిటీనో నైన్టీనో, టికెట్స్ హౌస్ఫుల్, టికెట్స్ దొరకట్లేదు. వన్ టూ హండ్రెడ్ చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలాడి వరకు అందరూ చూసి ఎంజాయ్ చేయదగ్గ సినిమా. కట్ చేస్తే ఈ సక్సెస్ చూసిన తర్వాత చిరంజీవి గారు విశ్వంబర అయిపోయి తర్వాత ఇంకో సినిమా అయిపోయిన తర్వాతనే సరే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి నా సినిమా రిలీజ్ చేసేలాగా, అది కూడా అనిల్ రావిపూడితో నా సినిమా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాడు. ఎస్, మీరు వింటున్నది పచ్చి నిజం. చిరంజీవి గారు అనిల్ రావిపూడి కాంబినేషన్లో ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ రాబోతుంది. కానీ డేట్స్ కారణంగా ఇది రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం కాదు, తర్వాత వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి సినిమా ఫిక్స్ అయ్యి రిలీజ్ అయ్యేలాగా చిరంజీవి గారు అనిల్ రావిపూడి ఫిక్స్ అయ్యారు. అనిల్ రావిపూడిని ఇంటికి పిలిచి, డిన్నర్కి పిలిచి చిరంజీవి గారు మాట్లాడారు. ఇది సక్సెస్ అంటే. డాకు మహారాజ్ బాగాలేదని కాదు, గేమ్ చేంజర్ బాగాలేదని కాదు నేను చెప్తున్నది. కామెడీ సినిమాలంటే చిన్న చూపు ఉంది అభిమానుల్లో, కానీ కొంతమంది సినీ క్రిటిక్స్ రివ్యూలు ఇచ్చేవాళ్ళు, అలాగే సినిమా పెద్దలు కూడా ఏదో కామెడీ సినిమాలే వెంకటేష్ బాబు గారి సినిమా అనుకున్నారు. వంద కోట్లు కలెక్ట్ చేసింది సినిమా. అంటే వంద కోట్లు ఈ రోజుల్లో అల్లు అర్జున్, రామ్ చరణ్ వీళ్ళకి వస్తున్నాయి. కానీ ఒక పాత హీరో కదా, అవుట్డేటెడ్ హీరో. అవుట్డేటెడ్ అంటే మీరు ఇంకోలా అనుకోవద్దు, పాత హీరోలో వంద కోట్లు కలెక్ట్ చేసింది చిరంజీవి గారిది మొదట, రెండోది విక్టరీ వెంకటేష్. ఇంత సక్సెస్ వచ్చిన తర్వాత చిరంజీవి వదలకుండా ఉండడు. రెండు వేల ఇరవై ఆరుకి కామెడీ ఎంటర్టైనర్, ఫ్యామిలీతో అందరూ చూడదగ్గ సినిమా మెగాస్టార్ చిరంజీవి కామెడీ సినిమా. సో ఇదనమాట మ్యాటరు. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.